పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి Kalavapudi Shiva Sri Rama Navami పర్వదినం ఎంతో ఘనంగా జరిపారు. Sri Rama Navami పర్వదినాన్ని పురస్కరించుకుని Kalavapudi Shiva వారి కుటుంబ సభ్యులు నియోజకవర్గంలోని పలు గ్రామాలలోని రామాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ సీతారామచంద్రమూర్తులు ఎంత ఆదర్శవంతులని, శ్రీ సీతారాముల కళ్యాణం వాడవాడలా జరగడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
దేవాలయంలోని అట్లాగే వాడవాడలా కూడా లోక కళ్యాణార్థం అందరూ కూడా శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాన్ని గావించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి సీతారామచంద్రమూర్తుల్ని ఆరాధించి అందరూ కూడా కళ్యాణం గావించి భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాలు గావించుకోవటం, అందరూ కూడా తీర్థప్రసాదాలు నైవేద్యాలు పెట్టి అన్ని చోట్ల కూడా అన్న సమారాధన కార్యక్రమం జరగటం ఎంతో శ్రేయస్కరం. ప్రతి చోట కూడా శ్రీరామనామం వర్ధిల్లుతూ అన్ని గ్రామాల్లోని అన్ని దేవాలయాల్లోని వాడవాడలా కూడా మనం శ్రీరాముని స్మరించుకుంటూ ముందుకెళ్తున్నాం. మన నియోజకవర్గం అన్ని విధాల పాడి పంటలతోటి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లే విధంగా ఈ శ్రీరామచంద్రమూర్తి దివ్య ఆశీస్సులు కావాలని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ వేడుకుంటూ మన ఉండి నియోజకవర్గంలోని పలు